Audio Jungle. Audio Jungle.
Jagtial జిల్లా కేంద్రంలో సోమవారం ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు ఎస్పీ అనంత శర్మ తెలిపారు. సోమవారం టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్న జనహిత ప్రగతి బహిరంగ సభ నిర్వహిస్తుండటంతో ట్రాఫిక్ ఆంక్షలు విధించినట్లు ఆయన తెలిపారు. బహిరంగ సభకు వచ్చే వాహనాలు పట్టణంలోని సమీపంలోనే నలువైపులా పార్కింగ్ స్థలాలు ఎంపిక చేయడం జరిగిందన్నారు. ధర్మపురి నుంచి వచ్చే వాహనాలు మిషన్ కాంపౌండ్ వరకు, గొల్లపల్లి వైపు నుంచి వచ్చే వాహనాలను బైపాస్ రోడ్డు వరకు, కరీంనగర్ నుంచి వచ్చే వాహనాలు కలెక్టరేట్ వరకు, నిజామాబాద్ వైపు నుంచి వచ్చే వాహనాలు మంచినీళ్ళ బావి వరకు అనుమతిస్తామని, అక్కడి నుంచి బహిరంగ సభకు వచ్చేవారు కాలినడకన మినీ స్టేడియంకు చేరుకోవాలని సూచించారు. సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి కొత్త bus stand, Vysya Bhavan, Ram Bazar, tower circle, market road, tehsil చౌరస్తా, మినీ స్టేడియం వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, వ్యాపారులు, ప్రజలు ఆ ప్రాంతాల్లో రోడ్లపై ద్విచక్ర వాహనాలను ఉంచరాదని సూచించారు. వ్యాపారులు, ప్రజలు ట్రాఫిక్ ఆంక్షలను గమనించి సహకరించాలని కోరారు.
టీఆర్ఎస్ మీటింగ్ ఉంది మన జగిత్యాల టౌన్లో మినీ స్టేడియంలో. వాళ్ళ అంచనా ప్రకారం సుమారు నలభై నుంచి యాభై వేల మంది వరకు రావచ్చని వాళ్ళు అనుకుంటున్నారు. దీని తగ్గట్టు ప్రాపర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, బందోబస్తు అరేంజ్మెంట్స్ చేయాలని పోలీస్ సైడ్ నుంచి we have decided and we are making all the required arrangements. ఇద్దరు ఆనరబుల్ మినిస్టర్స్ వస్తారు, కేటీఆర్ గారు, తర్వాత ఈటల రాజేందర్ గారు, మేడం వస్తారు, పదమూడు మంది ఎమ్మెల్యేలు, ఇతర పార్టీ నేతలు, తర్వాత ఎమ్మెల్సీస్ వస్తారు. So crowd around forty to fifty thousand అనుకుంటున్నారు. సో దీనికి ప్రాపర్ అరేంజ్మెంట్స్ గురించి మెయిన్గా parking we have taken lot of care. So different directions వస్తున్న వాళ్ళకి అక్కడే పెరిఫరల్ పార్ట్లోనే టౌన్కి పార్కింగ్ అరేంజ్మెంట్స్ చేసాం. మిషన్ కాంపౌండ్లో సారంగపూరు, బీర్పూరు, బుగ్గారం, ధర్మపురి, తర్వాత జగిత్యాల టౌన్ అటు సైడ్ కొంతమంది, వాళ్ళందరినీ మిషన్ కాంపౌండ్లో పెడదామని. సో దాని తగ్గట్టు అక్కడ గ్రౌండ్ ఉంది, దాన్ని అంతా లెవెల్ చేయడం జరిగింది. ఆల్ పార్కింగ్ ప్లేసెస్ లెవెల్ చేయడము, తర్వాత మైక్ సిస్టమ్, ఇల్యూమినేషన్ ఇవి అరేంజ్ చేయమని చెప్పాం. The work is going on. మంచినీళ్ళ బావి దగ్గర కోరుట్ల, మెట్పల్లి, తర్వాత రాయికల్ అటు సైడ్ నుంచి వచ్చినవన్నీ మంచినీళ్ళ బావి దగ్గర పెడతారు. మంచినీళ్ళ బావి దగ్గర పార్కింగ్ లేదు యాక్చువల్గా, అక్కడ దిగిపోయాక మళ్ళీ ఆ బస్సెస్ని మ్యాంగో మార్కెట్ యార్డ్కి డైవర్ట్ చేస్తాం. ఇంకా కొన్ని ఓపెన్ ప్లేసెస్ ఉన్నాయి, వాటిల్లో పెడదామని దగ్గర దగ్గర రెండు వందల యాభై నుంచి మూడు వందల బస్సెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కోరుట్ల, మెట్పల్లి సైడ్ నుంచి. మూడోది మల్యాల సర్కిల్, కరీంనగర్ సైడ్ నుంచి వచ్చేవాడు. We are now trying, ఇంతకుముందు ధరూర్ క్యాంప్ అనుకున్నాం, బట్ బైపాస్ నుంచి దాని దగ్గరికి ఇంకా తేవచ్చా అని చూస్తున్నాం. ఎక్కువ బస్సెస్ లేవంటున్నారు, వాళ్ళ చిన్న ఏస్, టాటా ఏస్, ఆటోస్ ఆటోలు వస్తారంటున్నారు. We'll try to see, ఎందుకంటే డిస్టెన్స్ ఎక్కువ అవుతుందని అభిప్రాయపడుతున్నారు. నాలుగోది గొల్లపల్లి, గొల్లపల్లి సైడ్ అంతా గొల్లపల్లి బైపాస్ పక్కనే ఓపెన్ ప్లేస్ ఉంది, అక్కడ దానిలో పెడదాం. మెయిన్ ఈ నాలుగు parking places. Other than that motorcycle rally ఉంది, ఒక మూడు వేల మంది మోటార్ సైకిల్ ర్యాలీ పాల్గొంటారని తెలిసింది. వాళ్ళకు కూడా అదేమంటారు జంతు అదేమంగడి, పశువుల అంగడి, పశువుల అంగడి అక్కడ రామాలయం మీద అక్కడ పెడదాం. సో మినీ స్టేడియంలో కెపాసిటీ దగ్గర థర్టీ థౌసండ్ వరకు రావచ్చు అనుకుంటున్నాం. దానికి ఆల్రెడీ త్రీ గేట్స్ ఉన్నాయి. So we are opening two more exits security point of view. Bus stand దగ్గర వాల్ ఉంది, టూ వాల్స్ ఇవి బ్రేక్ చేసి చేద్దామని. ఇంకోటి ఇటు సైడ్ రామా థియేటర్ నుంచి వస్తారు కదా, రామా థియేటర్ అటు సైడ్ ఒక వాల్ ఎగ్జిట్ ఇద్దాం సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో బేసిక్గా ఇక్కడ టౌన్ పబ్లిక్ని కోరేది ఏంటంటే, రేపు కొంచెం టౌన్లో రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్. మొత్తం సాఫీగా సాగాలంటే I request them to cooperate with us. Especially rally route ఉంది. ఈ ర్యాలీ రూట్లో మటుకు కొంచెం ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి. లైక్ తెలుగు తల్లి దగ్గర ర్యాలీ స్టార్ట్ అవుతుంది. Vysya Bhavan, tower circle, vegetable market, Mojigalli, Tehsil cross roads, old bus stand meeting place. Shops అన్నీ ఓపెన్ ఉంటాయి. But only thing I request the shop owners, వాళ్ళ షాప్స్ ముందు ఈ ర్యాలీ ఏరియాలో, ఈ ర్యాలీ రూట్లో పార్కింగ్ ఏది ఉండకూడదు ఆ టైంలో. Rally will start around four thirty five o'clock start అవుతుంది. It may take one two or three hours, it depends. దాంట్లో చాలా మోటార్ సైకిల్స్ ఉంటాయి. తర్వాత ఓపెన్ టాప్ జీప్లో మినిస్టర్ గారు వస్తారు. ఇంకా షాప్ ఓనర్స్ రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రత్యేకంగా. తర్వాత ఆటో స్టాండ్లో ఉన్న ఆటో వాళ్ళు, తర్వాత బస్ స్టాండ్స్, తర్వాత బస్సెస్ డిపో మేనేజర్తో కూడా మాట్లాడతాం. లారీ స్టాండ్ ఎవరెవరైతే ఆ జంక్షన్స్ మీద పెట్టుకుంటారో వాళ్ళు కొంచెం వెనక్కి జరిపి పెట్టుకుంటే సో that ఆ క్యారేజ్ వే ఫ్రీగా ఉంటుంది ఈ మూమెంట్కి. చాలామంది ప్రజలు వస్తారు, ఊళ్ళ నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి మనం ఎక్కడికైనా ఇన్కన్వీనియన్స్ కలగకుండా మనం చూసుకోవడం మన బాధ్యత. I request each and every business man or shop owner here to create proper atmosphere. ఈ రేపు ఈ పబ్లిక్ మీటింగ్కి భారీగా బందోబస్తు కూడా డ్రా చేసాం. ముగ్గురు డిఎస్పీస్, కొంత ఫోర్స్ బయట నుంచి కూడా వస్తుంది, వేరే డిస్ట్రిక్ట్ నుంచి, సిరిసిల్ల, కరీంనగర్, తర్వాత రామగుండం అండ్ నిర్మల్ నుంచి వస్తాయి. ముగ్గురు డిఎస్పీలు, తర్వాత పన్నెండు మంది సిఐలు, నలభై ఏడు మంది ఎస్ఐస్, ఏఎస్ఐస్ బై హెచ్సిస్ ఒక అరవై ఐదు మంది, పీసీస్ రెండు వందల డెబ్బై ఐదు మంది, విమెన్ పీసీస్ హోంగార్డ్స్ కలిపి ఇరవై ఐదు మంది, హోంగార్డ్స్ నూట ఇరవై మంది, తర్వాత డిస్ట్రిక్ట్ స్పెషల్ పార్టీస్ ఉన్నాయి ఒక అరవై మంది, తర్వాత ఐదు బీడీ టీమ్స్. సో అరేంజ్మెంట్స్ అన్నీ చూస్తున్నాను టూ త్రీ డేస్ నుంచి వాళ్ళతో మాట్లాడుతున్నాను. తర్వాత ఇంతవరకు అంత స్మూత్గానే ఉంది. I request everybody to cooperate with us. కొంత ఇన్కన్వీనియన్స్ అవుతుంది, ఎందుకంటే ఇంతమంది వస్తున్నారు కాబట్టి it's our duty to see that proper circulation takes place. Shops ఏం మూసే అవసరం లేదు, బట్ కొన్ని చోట్ల మేము చెప్తున్నాము, ఎస్పెషలీ పబ్లిక్ మీటింగ్ ప్లేస్ పక్కన చిన్న చిన్న షాప్స్ని వాటిలో మూయమని చెప్తున్నాం, ఎందుకంటే అది ఇన్కన్వీనియంట్ ఉంటుంది ఫైర్ ఇంజిన్ మూమెంట్కి వాటికి వీటికి. But otherwise everything is okay. Rally route మటుకు కొంచెం ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్ ఎక్కువ పెడతాం. వెజిటబుల్ మార్కెట్, ఈ టవర్ సర్కిల్ ఇందాక నేను చెప్పాను కదా మీకు, వైశ్యభవన్, ఈ రూట్ అంతా. సో అక్కడ ఉన్న షాప్ ఓనర్స్ని, ప్రజల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే మాతో కోఆపరేట్ చేయమని. సో రేపు ఈవినింగ్ అయిపోతే ten o'clock, so only afternoon నుంచి నైట్ టెన్ వరకు ఈ రెస్ట్రిక్షన్స్.